Tollywood glamorous చందమామ kajal aggarwal తన అందంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. తెలుగులోనే కాకుండా పలు భాషల్లో కూడా నటించింది. ఎన్నో సినిమాలలో నటించి చాలా మంచి గుర్తింపు తెచ్చుకుంది. స్టార్ హీరోల సరసన నటించి స్టార్డమ్ని పెంచుకుంది. ఇక ఈ బ్యూటీ ఇటీవలే పెళ్లి చేసుకున్న సంగతి విదితమే. ప్రస్తుతం వరుస సినిమా ఆఫర్లతో బిజీ బిజీగా గడిపేస్తోంది. పెళ్లి తర్వాత కాజల్ ఏమాత్రం వెనకడుగు వేయడం లేదు. అందం విషయంలోనే కాకుండా ఆఫర్స్ విషయంలో కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఉంది ఈమె తీరు. అతి తక్కువ సమయంలోనే TOLLYWOOD స్టార్ హీరోయిన్గా నిలిచిన ఈ బ్యూటీ social media లో కూడా యమ యాక్టివ్గా ఉంటోంది. తన గ్లామర్ ఫొటోస్ని social media వేదికగా అభిమానులతో పంచుకుంటోంది. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న ఆచార్య సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. అంతేకాకుండా ఒక వెబ్ సిరీస్లో కూడా నటిస్తోంది. అయితే పెళ్లి తర్వాత కూడా kajal aggarwal అదే అందంతో రెచ్చిపోతోంది. భర్త గౌతమ్ కిచ్లు సహకారంతో kajal aggarwal దూసుకుపోతోంది. అలానే తాజాగా ఒక మ్యాగజైన్ కవర్ పేజ్ కోసం అందాలను ఆరబోసింది కాజల్. వంగపూత రంగు గౌను ధరించిన kajal aggarwal హాట్ హాట్ అందాలతో వావ్ అనిపించింది. ప్రస్తుతం ఆ కవర్ పేజ్ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక గతేడాది గౌతమ్ని పెళ్లి చేసుకున్న ఈమె పెళ్లి తర్వాత బిజీ బిజీగా గడిపేయడంతో తన భర్తతో టైం స్పెండ్ చేయలేకపోతున్నానని బాధపడుతోంది. ఇప్పుడు బ్రేక్ తీసుకోవాలని డిసైడ్ చేసుకోగా kajal aggarwal ప్రెగ్నెంట్ అంటూ social media లో కొన్ని వార్తలు వచ్చాయి. మరి ఈ వార్తల్లో నిజమెంతుంది అనేది తేలాలి. మరొక వైపు kajal aggarwal నటించే సినిమాలలో భర్తకు కూడా క్యారెక్టర్ ఇవ్వాలి అంటూ దర్శకులను కాజల్ అల్టిమేటం పెడుతూనే ఉందని ప్రచారం కూడా వచ్చింది. తనకు కూడా స్క్రీన్పై కనిపించాలని ఉందంటూ గౌతమ్ కిచ్లు కోరడంతోనే కాజల్ ఇదంతా చేస్తోంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరి kajal aggarwal భర్త కూడా సినిమాల్లోకి వస్తాడనేది తేలాలంటే కాస్త సమయం వెయిట్ చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.